అందరు రండి, ఇట్లా రండి. ఉంది ఉంది ఒక పాంప్లెట్ పెట్టండి నాన్న.
ఉండు.
చిన్న చిన్న పాంప్లెట్. అమ్మ చూడండి, ఈ దేశం ఎన్నికలు. మోడీ గారు నాయకు బలమైన నాయకుడు. ఆ నాయకుడు మనకుంటే మనందరూ ఆశీర్వాదం మంచిగా ఉంటుంది.
చెప్పుండ్రు అక్క అందరికి. అమ్మ మోదీ గారి దేశం ఎలక్షన్లు, మోదీ గారు
ప్రపంచ దేశాలన్నీ మన మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని
ఓటేయాలి అందరి పువ్వు గుర్తు. చూడండి, వారికి గెలిస్తే మనకు బలం వస్తుంది.
చూడండి, మనకు కరోనా కష్టకాలంలో మోడీ గారు మన అందరికి ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చిండ్రు, ఫ్రీ రేషన్ బియ్యం ఇచ్చిండ్రు. సామయ్య ఉన్నారా? సామయ్య ఉన్నాడా? మామా మామా రా, నడు బయటకు రా మామా. జై శ్రీరామ్.
పువ్వు గుర్తు, పువ్వు గుర్తు కోటేసి మోదీ గారిని గెలిపించండి రా.
అందరూ పువ్వు గుర్తుకు ఓటేయాలి.
అమ్మా వెయ్యండి. మీలాంటి వాళ్ళందరూ గెలవాలి మోడీకి వెయ్యర్రి.
దేనికి వేయర్రి?
అదేనమ్మా.
అయినా సరే ఎక్కడైనా.
ఉండండి, మీరు ఉండండి.
మీ ఆశీర్వాదాలు కావాలి. నమస్తే, నమస్తే అక్క. మీ అందరి ఆశీర్వాదాలు కావాలి మోదీ గారికి.
ఇదిగోండి పాంప్లెట్, పాంప్లెట్
కొంచెం మనోళ్ళందరికీ కూడా, తెలిసిన వాళ్ళకి మనోళ్ళకి అందరికీ చెప్తుంది.
అన్న బామ్మరి బయట అన్న బాని
ఉండండి.
ఫోన్ ఫోన్లో ఏ ఫోన్లో
తప్పకుండా మర్చిపోకూడదు.
రాలే బయట రాలే.
నమస్తే అక్క, మంచిగున్నారా? పువ్వు గుర్తు మోదీ గారిని గెలిపించుకున్నాం అందరం. దేశం ఎలక్షన్లు కదా ఇవి, భద్రంగా మన మోదీ గారు ఉంటే మనం భద్రంగా ఉంటాం.
అన్న నమస్తే
నమస్తే అన్న.
అన్న. గల్లీ ఎలక్షన్ ఢిల్లీ ఎలక్షన్ కాబట్టి
ఒకళ్ళు పాంప్లెట్ పాంప్లెట్ పంపించే, పాంప్లెట్ పంపించే, పాంప్లెట్ పంపించేయి, పాంప్లెట్ పంపించే, పాంప్లెట్ పాంప్లెట్ పంపించానా? బయట లోపల వాళ్ళకి పాంప్లెట్ పంపించి బయట.
నమస్తే, బాగున్నారా?
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, అరవింద్ నాయకత్వం, శ్రావణక్క నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను కూడా మెసేజ్ చేసిన మన వాళ్ళకి ఏడున్నారని కంపల్సరీ ఓటింగ్ పాల్గొన్నారని
ఆ, ఇప్పుడు వేయండి ఇక మళ్ళీ మోదీ గారిని గెలిపించాలి అందరం.
చేసిండ్రు. ఇది కూడా మనకు మోడీ
చెప్పున్నా మన వాళ్ళంతా.
మోడీ గారు ఉంటేనే మనకు బాగా శ్రీరామ రక్ష, బలమైన నాయకుడు. ప్రపంచ దేశాలన్నీ మన మోడీ వైపు చూస్తున్నాం. మరి మనం కూడా మనం మోడీ వైపు చూడాలా.
అమ్మా, మన పిల్లలు బయట దేశంలో మోడీ నాయకత్వం.
కమలం పువ్వు గుర్తుకు
అరే
చూడండి, దేశం ఎన్నికలు మోడీ గారు ఉంటేనే మనం అందరం బాగుంటాం. మనం అందరం పువ్వు గుర్తుకు ఓటేసి మోడీ గారిని మనం బలపరుద్దాం.
తమ్ముళ్ళు అందరూ మోడీకి వేయాలి. తమ్ముళ్ళు మీరే బలం.
ఈ పది సంవత్సరాలలో ఇక్కడ కూడా బాంబు బ్లాస్టులు లేవు. మనం అందరం నడ్డా గారి నాయకత్వం.
భారత్ మాతా జై శ్రీరామ్. సేటు, మన ధర్మం బాగుండాలంటే మనము మోడీనే ఎన్నుకోవాలి. అర్థమైందా? మనమే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మన హిందూ ధర్మం కాపాడేది మోడీ.
అత్తమ్మ, మీ షాప్లోకి వచ్చిన వాళ్ళందరికీ నువ్వు చెప్పాలా? రావణ వచ్చింది.
అయ్యో అమ్మ రావు నువ్వు అన్ని.
నరేంద్ర మోడీ నాయకత్వం.
అమ్మ నేను రైస్ మన ఇటుకలు
మొన్న కూడా మీకు సాలిడ్ సపోర్ట్ చేశారమ్మా.
అన్నా సత్యనా.
అమ్మా ఓకేనా? ఫస్ట్ నోట్ అంటే మోడీకి.
మామా.
మోడీ కోసం మనం
జై శ్రీరామ్.
పువ్వు గుర్తుకు ఓటేసి మోడీ గారిని మనం బలపరుద్దాం. జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.
ఈరోజు భూపతిపూర్, ఇటిక్యాల్, ఇలా రాయికల్ మండలానికి సంబంధించినటువంటి గ్రామాల్లో బీజేపీ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా గౌరవనీయులు బీజేపీ నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారికి మద్దతుగా మేము, అదేవిధంగా మండల అధ్యక్షుల వారు వేణుగారు, అదేవిధంగా మా కమిటీ మెంబర్స్ మరియు గ్రామాలకు సంబంధించినటువంటి వివిధ బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, మా కాషాయ సైనికులు అందరము కలిసి, మా అక్క చెల్లెలందరూ కూడా నాతో పాటు రావడం జరిగింది. అందరము కలిసి బీజేపీ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా దయచేసి రాయికల్ మండల పట్టణ ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి ఇవి గల్లీ ఎలక్షన్లు కాదు. వార్డు మెంబర్ ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో, కౌన్సిలర్ ఎలక్షన్లో, CHAIRMAN ఎలక్షన్లో, MLA ఎలక్షన్లో కాదు, ఇవి ప్రధాని ఎలక్షన్లు.
ప్రధానమంత్రికి ప్రధానమంత్రికి సంబంధించింది భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవుతుండు. మాది ఉండంపల్లి ఊరికొస్తున్నాం సార్. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవుతుండు, అరవింద్ అన్న వస్తుండు.
రైట్,
సంతోషం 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 సంతోషం.
ఆయనకి ఇంత వయసు ఉన్న మన దేశాన్ని కాపాడుతుండంటే ప్రధానమంత్రి దేవుడు.
అంతే బాబు, అంతే అంతే బాబు. Appreciate.
Thank you thank you Babu, thank you. ఏ ఊరు అన్నారు బాపు?
Gundampalli, Gundampalli, Gundampalli.
ఓ, ఈ ప్రజలందరూ మీరే చూస్తున్నారు, ప్రజలందరూ మీరే చూస్తున్నారు. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా మల్లాపూర్ మండలానికి సంబంధించినటువంటి మన బాపు తాత మనిషి, పెద్ద మనిషి వచ్చి కరెక్ట్ చెప్పిండ్రమ్మా మోదీ ఎలక్షన్లు అని వారి నోటితో మీరే విన్నారు. ఎందుకంటే ఇవి ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఎలక్షన్లు, దేశానికి సంబంధించినటువంటి ఎలక్షన్లు. మనం ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం మన దేశ భద్రతకు, మన ప్రాంత భద్రతకు, మన ఊరి భద్రతకు, అదేవిధంగా మన కుటుంబ భద్రతకు, మన పిల్లల మన పిల్లల భవిష్యత్తు కోసం మనం వేసేటటువంటి ఓటు, మనం ఇచ్చేటటువంటి ఆశీర్వాదం. ఎందుకంటే కేవలం నరేంద్ర మోదీ గారికే మేము ఓటేస్తున్నాము, పువ్వు గుర్తుకే ఓటేస్తున్నాము అని అనుకోకండి. మన దేశ భద్రతకు ఓటేస్తున్నాం, మన కుటుంబ భద్రతకు ఓటేస్తున్నాం, మన పిల్లల భద్రతకు ఓటేస్తున్నాం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఓటేస్తున్నామని దయచేసి ఒక్కసారి గుర్తుపెట్టుకొని ఓటేయండి. ఎందుకంటే ప్రధానమంత్రి అయిన తర్వాత, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, ఇంతకుముందు మనం గతంలో చూసినాం, హైదరాబాద్లో గోకుల్ చాట్లో, లుంబిని పార్క్లో ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ బాంబు పేలులు వెళ్తాయా, అక్కడ చదువుకుంటున్న మన పిల్లలు ఏమైతున్నారా అని ఎక్కడికక్కడ ఫోన్లు చేసి అడిగే పరిస్థితి ఉండేది. మరి ప్రధానమంత్రి వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ అలాంటి విషయాలు మనం ఎక్కడా కూడా చూడలేదు దేశంలో. అంతెందుకు, ఇక్కడ నుంచి పాకిస్తాన్కి పోయి మన దేశంలో ఎవరైతే అల్లకల్లాల సృష్టించిండ్రో అక్కడనే సర్జికల్ స్ట్రైక్ చేసి వచ్చిండ్రు. మరి అంత గొప్ప ప్రధానమంత్రి, అంత కమిట్మెంట్ ఉన్నటువంటి లీడర్ మన నరేంద్ర మోదీ గారు. ఒక మహోజ్వలమైనటువంటి శక్తి, మహావృక్షం. మరి ఆ మహావృక్షం మనందరినీ కూడా ఎప్పుడు నీడ ఇస్తూ వివిధ ఫలాలను ఇస్తూ కాపాడుతూ ఉంది. మరి ఈ రోజున కర్ణాటకలో ఏమైంది? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే బాంబు పేలులు స్టార్ట్ అయినాయి. అయినాయా లేదా అమ్మ? మరి ప్రజలందరూ మీరు అందరూ చూసిండ్రు. మరి అక్కడ బాంబు పేలులకు అయితే మూలాలు ఎక్కడి నుంచి బయటపడ్డాయి? JAGTIAL లో బయటపడ్డాయి. ఎందుకంటే గత చాలా కాలంగా నలభై సంవత్సరాలుగా, మొన్న ఐదు సంవత్సరాలు అంటే లేరు లేరు కానీ అంతకు ముందు ఎప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ పెద్ద మనుషులే JAGTIAL నియోజకవర్గం ఉంది. వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషించారు. ఉగ్ర దాడులు జరిగినాయి JAGTIAL టవర్ దగ్గర. సెంట్రల్ బలగాలు వచ్చి ఇక్కడ సోదాలు చేసిపోయినరు. మరి మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది? అంతెందుకు, కర్ణాటకలో కాంగ్రెస్ కార్పొరేటర్ కూతురునే పొడిచి చంపేసిండ్రు. గంత ఘోరమైన పరిస్థితి ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉగ్రవాదాన్ని, ఆడపిల్లల భవిష్యత్తును కూడా చూస్తలేదు, ఉగ్రవాదాన్నే పెంచి పోషిస్తుంది. ఆడపిల్లలకు కూడా సేఫ్టీ లేకుండా పోయింది అక్కడక్కడ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకా అది మాత్రమే కాదమ్మా, కాంగ్రెస్ కోటేస్తానట రాహుల్ గాంధీ చెప్పిండు, నేను అంటలేను. కాంగ్రెస్ కోటేస్తానట మన అక్క చెల్లెళ్ళ దగ్గర ఉన్న బంగారం అంతా లెక్క కడతారట, పుస్తెల కానుంచి పుస్తెల కానుంచి లెక్క కడతారట, లెక్క కట్టి సగం తీసుకుంటారట. రాహుల్ గాంధీ చెప్పిండు ఈ విషయం. తీసుకున్నట అందరికి పంచుతారట, ముస్లింలకి వాళ్ళకి వీళ్ళకి అందరికి పంచుతారట. ఇది అవసరమా మనకి? అది మాత్రమే కాదు, ఆస్తులు కూడా వారసత్వంగా మనకు వచ్చాయి. చిన్నదో పదో పరకనో ఎంతనో ఆస్తి ఆస్తి కదా, ఆస్తి కూడా మన పిల్లలకు రాకుండా యాభై ఐదు శాతం అంటే సగం కంటే ఎక్కువనే ఆస్తి తీసుకుంటారట గవర్నమెంట్, కాంగ్రెస్ వస్తే. మరి అది మనకు అవసరమా? ఇటేమో ఉగ్రవాదులు, ఇటేమో బంగారం తీసుకుంటారట, ఇటేమో ఆస్తి తీసుకుంటారట. మరి ఇవన్నీ మన నెత్తి మీద తీసుకొచ్చి పెట్టే కాంగ్రెస్ మనకు అవసరమా? మరి ఇవి దేశం ఎలక్షన్లు, మోదీ గారు ఫ్రీ రేషన్ బియ్యం ఇస్తున్నారు, కరోనా వ్యాక్సిన్లు ఇచ్చిండ్రు, పిఎం విశ్వకర్మ లోన్లను పద్దెనిమిది రకాల వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారు. అంతేందుకు అక్క చెల్లెలు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, మహిళా గ్రూపులలో వచ్చే రుణాలన్నీ అక్కడి నుంచి వచ్చినవే, ముద్రా లోన్లన్నీ అక్కడి నుంచి వచ్చినవే.
ముద్ర ముద్ర లోన్.
వీధి మన అక్క చేయడానికి కూడా వీధి వ్యాపారస్తుల లోన్లు కరోనా టైం నుంచి మోదీ గారు ఇస్తున్నారు వడ్డీ లేకుండా.
వాళ్ళందరికీ ఇస్తున్నారు. JAGTIAL లో, రాయికల్లో, రాయికల్ మండలంలో చాలా మంది తీసుకున్నారు. మరి దయచేసి మోదీ గారు మళ్ళీ మీ దగ్గరకు వచ్చిండ్రు. అరవింద్ అన్న గారు ఇచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డు తీసుకొచ్చిండ్రు, ఇంత అభివృద్ధి చేస్తున్నారు. మళ్ళీ గెలిస్తే మళ్ళీ రెండోసారి ఎంపీ అయితేను మీకు మరింత అభివృద్ధి చేస్తా అని అన్న చెప్తా ఉన్నారు, మీ బిడ్డగా వస్తా ఉన్నారు. మరొక్కసారి మరి మీరు వేసిన ప్రతి ఓటు గుర్తుంచుకోండి అమ్మ, మోదీ గారికి పోతుంది, మోదీ గారికి పోతుంది. అరవింద్ అన్నను మీరు సపోర్ట్గా గెలిపిస్తే అరవింద్ అన్న పోయి మళ్ళీ అక్కడ మోదీ ప్రధానమంత్రి అవ్వడానికి ఓటేయాల్సిందే. అందుకని దయచేసి ప్రధానమంత్రి గారిని, నరేంద్ర మోదీ గారిని, అరవింద్ అన్నని అందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించండి. మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. సోమవారం రోజు ఎండ ఎక్కువ ఉంది, ఏడు గంటలకే పొద్దున్నే పోయి అందరం కలిసి ఓటేద్దాం. మన పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నా కూడా అందరినీ పిలిపించుకోండి, ఎక్కడెక్కడైతే ఓట్లున్నాయో అక్కడ పిలిపించుకోండి. ఒక్కోటే అనుకోకండి, ఒక్కోటే ఎంతో పెద్దది, విలువైంది. అందరూ కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మన పవిత్రమైన ఓటుని ఇంకా పవిత్రంగా మార్చుకుందాం. అందరం కూడా నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిని మూడోసారి చేసుకుందాం, అరవింద్ అన్నని రెండోసారి ఎంపీగా చేసుకుందాం. భారత్ మాతాకి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం, శ్రావణక్క గారి నాయకత్వం, శ్రావణక్క గారి నాయకత్వం. జై శ్రీరామ్.